Hello my dear winners, my dear friends. So Loanpreneur యొక్క రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీ ఏంటి? సో లోన్ ప్రెన్యూర్ అంటే ఏంటి? తనకున్న బాధ్యతలు ఏంటి? క్లియర్గా తెలుసుకుందాం. లోన్ ప్రెన్యూర్ అంటే కస్టమర్కు మరియు బ్యాంకుకు, ఎన్బిఎఫ్సికి మధ్య ఒక బ్రిడ్జ్లా, ఒక వారధిలా, ఒక సేతులా సర్వీస్ ఇస్తాడు. ఎక్స్పర్ట్గా, ప్రొఫెషనల్గా కస్టమర్కు సరిపడే లోన్ ప్రోడక్ట్ అనేది అర్థం చేసుకొని, కస్టమర్ యొక్క అవసరాలను అర్థం చేసుకొని సరి అయిన ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ లైక్ బ్యాంక్కి, ఎన్బిఎఫ్సికి కనెక్ట్ చేస్తాడు. కనెక్ట్ చేసి కస్టమర్కు లోన్ ప్రాసెస్ ఈజీగా, స్మూత్గా, క్లియర్గా లోన్ శాంక్షన్ అయ్యేలా పర్ఫెక్ట్ సొల్యూషన్ ఇస్తాడు. సో వితౌట్ లోన్ ప్రెన్యూర్ కస్టమర్కు కన్ఫ్యూజన్స్ ఉంటుంటాయి. అంటే ఏ బ్యాంక్లో చేయాలి, ఎక్కడ అప్లై చేయాలి, ఏ ప్రాసెస్ ఉంటుంది, అవుతుందా లేదా, ఎవరిని కనెక్ట్ కావాలి, ఎవరు చేసి పెడతారు, ఇవంతా కన్ఫ్యూజన్ లేకుండా లోన్ ప్రెన్యూర్ బ్యాంక్కి కస్టమర్కి మధ్య వారధిలా, బ్రిడ్జ్లా, ఒక ప్రొఫెషనల్ అడ్వైజర్గా పనిచేస్తాడు. అండ్ విత్ లోన్ ప్రెన్యూర్ కస్టమర్ మన లోన్ ప్రెన్యూర్కి కనెక్ట్ అయితే స్మూత్గా ప్రాసెస్ డీల్ అవుతుంది, ఫాస్ట్గా అవుతుంది, లోన్ ప్రాసెస్ తొందరగా అప్రూవల్ అవుతుంది. ఏ కన్ఫ్యూజన్స్ లేకుండా, ఎలాంటి స్కామ్స్ లేకుండా ఒక ఎక్స్పర్ట్గా, ఒక ప్రొఫెషనల్గా ఒక కరెక్ట్ సొల్యూషన్ మన లోన్ ప్రెన్యూర్ ఇస్తాడు. ఈ లోన్ ప్రెన్యూర్ ఒక ఎడ్యుకేటర్గాను, ఈ లోన్ ప్రెన్యూర్ కేవలం లోన్ సోర్స్ చేయడం కాదు, లోన్ ఇవ్వడమే కాదు, కస్టమర్కి ఆర్థిక విజ్ఞానం, ఫైనాన్షియల్ లిటరసీ ఇస్తాడు. ఈఎంఐ ఎలా క్యాలిక్యులేట్ అవుతుంది, ఎంత ఈఎంఐ అవుతుంది, ఎంత రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అవుతుంది, ఈ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వల్ల మీకున్న ఫైనాన్షియల్ స్ట్రెంగ్స్, మీకు ఉన్న బర్డెన్స్ ఏ విధంగా అవుతుంది, దాన్ని ఎలా సొల్యూషన్ చేసుకోవాలి, అలాగే లోన్ యొక్క ప్రీ క్లోజర్ ఛార్జెస్ ఏంటి, లేట్ పేమెంట్ కన్సిక్వెన్సెస్ ఏంటి, లోన్ తీసుకున్న తర్వాత ఫైనాన్షియల్ డిసిప్లిన్ ఎలా ఉండాలి, మీరు ఎలా డీల్ చేసుకోవాలి, ఎలా మీరు మేనేజ్ చేసుకోవాలి, ఒక కస్టమర్కి నిజమైన క్లారిటీ ఇచ్చే ఎడ్యుకేటర్గా పనిచేస్తాడు. Not only an educator, Loanpreneur is a entrepreneur. Loanpreneur ఒక డిజిటల్ ఎంటర్ప్రెన్యూర్గా తన కెరీర్ పాత్ని బిల్డ్ చేసుకుంటాడు. సో సోషల్ మీడియా పరంగా కావచ్చు, ఒక లీడ్ జనరేట్ చేయడం కావచ్చు, ఒక సిఆర్ఎం టూల్ యూజ్ చేయడంలో కావచ్చు, ఒక ప్రాపర్ సిస్టమ్, ఒక ఆటోమేషన్ ద్వారా ఒక బిజినెస్ స్కేల్ చేయాలి.
సో ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కోసం ఒక జాబ్లా కాకుండా ఒక కెరీర్ పాత్, ఒక బిజినెస్లా, ఒక ఎంటర్ప్రెన్యూర్గా నౌ ట్రెండింగ్గా యాజ్ ఏ లోన్ ప్రెన్యూర్షిప్ని ఒక రియల్ బిజినెస్ మోడల్గా ట్రీట్ చేయాలి. ఇది ఒక కెరీర్ పాత్, ఒక జాబ్ ఆల్టర్నేటివ్ మాత్రమే కాదు, ఇది ఒక కెరీర్ పాత్, ఒక ఎంటర్ప్రెన్యూర్షిప్. అలాగే కాంప్లియన్స్ ఎక్స్పర్ట్ అంటే ఈ లోన్ ప్రెన్యూర్ ఎప్పుడు కూడా RBI, Reserve Bank of India norms ప్రకారం, బ్యాంక్ నామ్స్ ప్రకారం, అలాగే NBFC, non banking financial corporations norms ప్రకారం కట్టుబడి ఉండాలి. ప్రాపర్ కేవైసీ కలెక్ట్ చేయాలి అండ్ వెరిఫై చేయాలి, ఇవి రియలా కాదా అని. కస్టమర్ డాటా కాన్ఫిడెన్షియల్గా మెయింటైన్ చేయాలి. మిస్ సెల్లింగ్ అండ్ ఫ్రాడ్యులెంట్ promise, ఎలాంటి ప్రామిస్ చేయకూడదు, 100% లోన్ ఇస్తానని చెప్పేసి. అలాగే ఈ కాంప్లయన్స్ ఫాలో చేస్తేనే మీరు నిజంగా ఒక ప్రొఫెషనల్ ట్రస్టెడ్ లోన్ ప్రెన్యూర్గా మీరు పనిచేస్తున్నట్టు. సో ఈ లోన్ ప్రెన్యూర్ అంటే కేవలం లోన్ క్లోజ్ చేసే వ్యక్తి కాదు. ఈ లోన్ ప్రెన్యూర్ ఒక కనెక్ట్, ఒక బ్రిడ్జ్, ఒక వారధిలాగా, ఒక ఎడ్యుకేటర్ లాగా, ఒక టీచర్ లాగా, ఒక ఎంటర్ప్రెన్యూర్గా, ఒక బిజినెస్ బిల్డర్గా, ఒక కాంప్లయన్స్ ఎక్స్పర్ట్ అంటే రూల్స్ను ఫాలో చేసే లీగల్గా, ఎథికల్గా ఒక ప్రొఫెషనల్ ఎక్స్పర్ట్గా ఈ లోన్ ప్రెన్యూర్ జర్నీ అనేది ఉంటుంది. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఈ లోన్ ప్రెన్యూర్ లీగల్ రూల్స్ పాటిస్తాడు. What is the legal rules? So fake డాక్యుమెంట్స్ని identify చేసి వాళ్ళకి లోన్ రిజెక్ట్ చేస్తాడు. ఎలాంటి మోసపూరిత వాగ్దానాలు ఇవ్వకూడదు. అలాగే నకిలీ డాక్యుమెంట్స్తో లోన్స్ ఎప్పుడు కూడా మనం ప్రాసెస్ చేయకూడదు. అండ్ ఈ లోన్ ప్రెన్యూర్ కేవైసీ కంప్లైంట్స్ తప్పనిసరిగా ఉంటుంది. రిజిస్ట్రేషన్స్ మెయింటైన్ చేస్తాడు. అండ్ అగ్రిమెంట్స్తో మాత్రమే పనిచేయాలి, డిఎస్సి అగ్రిమెంట్స్తో మాత్రమే పనిచేయాలి. అలాగే ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం ఏంటంటే ఫెయిర్ ప్రాక్టీసెస్ కూడా తప్పనిసరి. కస్టమర్ డాటా ప్రొఫెషనల్గా, కాన్ఫిడెన్షియల్గా ఉండాలి, దుర్వినియోగం చేయకూడదు. లోన్ టర్మ్స్ రాతపూర్వకంగా ఉండాలి. Fair practice code compulsory. No misuse of customer data. Loan terms must be in writing and build reputations, responsibilities and customer గోప్యత is main important. నిజమైన వాల్యూ అనేది కస్టమర్కి, బ్యాంకర్కి ఇవ్వాలి. అండ్ ఈ లోన్ ప్రెన్యూర్ మిస్ సెల్లింగ్ చేయకూడదు. ఆథరైజ్డ్ ఇన్స్టిట్యూషన్ లైక్ బ్యాంక్స్, ఎన్బిఎఫ్స్తో మాత్రమే పని చేయాలి. అండ్ కమిషన్లో, బ్యాంక్ నుంచి వచ్చే కమిషన్లో పారదర్శకత అనేది ఖచ్చితంగా ఉండాలి. And one more thing, documents సురక్షితంగా ఉంచాలి. హిడెన్ ఛార్జీలు ఎలాంటి ఉండకూడదు. ఈఎంఐ రీపేమెంట్ క్లియర్గా కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాలి.
ఓకే, అండ్ ఈ లోన్ప్రెన్యూర్, లోన్ ఫెసిలిటేటర్గా అండ్ ఫైనాన్షియల్ ఎడ్యుకేటర్గా అండ్ డిజిటల్ ఎంటర్ప్రెన్యూర్గా అండ్ కాంప్లియన్స్ ఫాలోవర్గా. సో ఇన్ని రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ నామ్స్ అన్ని క్లియర్గా ఉంటాయి. So this is the great journey, this is market trending journey, this is future, is the next generation of income. This is the great values, ethical, లీగల్గా పనిచేసే ఈ లోన్ ప్రెన్యూర్ జర్నీలో మీరందరూ భాగస్వామైనందుకు I'm really congratulate you to all. You are really ఈ సొసైటీలో మీకంటూ ఒక ఇంపాక్ట్ అనేది క్రియేట్ చేసి మీరు సక్సెస్ఫుల్గా కావాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. Thank you, thank you so much. Thank you. Signing off for Ravi Siddula. Thank you.